ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మన వీడియో కలెక్షన్, సో కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ వీకెండ్ స్పెషల్ వీడియో అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి వీకెండ్ స్పెషల్ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ 29, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ కొన్ని పిక్స్ ముందుగా షేర్ చేసేసాను. కట్స్ టాప్స్ చేయమని ఎన్ని రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ పెట్టారో మాటల్లో చెప్పలేను. Party wear, semi party wear and 2 piece, 3 piece ఇవే చూపిస్తున్నారు సిస్టర్, కట్స్ కావాల్సిందే. నెక్స్ట్ వీడియో సంతోష్ రెడీమేడ్స్ నుంచి కట్స్ కావాలని చెప్పేసి అడిగారండి. సో అందుకని ప్రత్యేకంగా వేరే వీడియో షూట్ చేసినా కూడా కట్స్ వీడియో అయితే ప్రత్యేకంగా మళ్ళీ వెళ్ళి షూట్ చేసి మరీ రిలీజ్ చేయడం జరిగిందనమాట. అండ్ ఏ బ్లాక్లో అయితే మీకు షాప్ అయితే ఉంటుంది, పిక్స్ చూసారు కదా, దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది. అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్ అనమాట, సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ ఆల్మోస్ట్ అసలు కొత్త వాళ్ళకు కూడా నోటెడ్ అయిపోయింది ఎలా ఉంటుంది ఏంటనేది. సో కానీ ఇంకా కొత్త వాళ్ళు ప్రతిరోజు మన దగ్గరికి మన ఛానల్లో మన ఫ్యామిలీలో ఇంక్లూడ్ అవుతారు కాబట్టి మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఇలా ఉంటుంది. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడు సిమ్స్ కాలేజ్ పక్కన అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి షాపు ఇంట్రో, అంటే మనకి షాప్ బయట నేమ్ బోర్డు ఎలా ఉంటుంది, ఏంటి షేప్, అంటే షాప్ నెంబర్ ఏంటి, షాప్ పేరు ఏంటి, ఇంకా క్లియర్గా మనం చెప్తాం మాటతో, కానీ అయితే ఇంకా క్లియర్గా మీకు అర్థమవటం కోసము షాప్ బయట కూడా మనం నేమ్ బోర్డు అనేది క్లియర్గా షూట్ అయితే చేసేసామన్నమాట. అండ్ పార్టీ వేరు మనకి ఎప్పుడు ఎనీ టైం 365 డేస్ మీకు ఫుల్ కలెక్షన్ అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు మనం రెగ్యులర్గా షేర్ చేసే కలెక్షన్లోకి రెగ్యులర్ వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. ఏ డిజైన్ మీరు చూసినా XL size, XXL size అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి మంచి మిర్చి రెడ్ అండి. ఇప్పుడు మనకి గుంటూరు కారం సినిమా ఎంత హైలైట్, ఇంత హిట్ అందరికీ తెలుసు. అలా మనకి వచ్చరికి మిర్చి రెడ్తో స్టార్ట్ అయింది. ఈ వీడియో కూడా హిట్ అనమాట. జస్ట్ ప్రైస్ 160 రూపాయలు. అండ్ మనకి మంచి blue colour combination, side cuts, 3/4 hands. ఏం లేదండి, తీసుకున్నామా చక్కగా ఏవో ఒక లెగ్గిన్స్ ఉంటాయి కాబట్టి అలా వేసేసుకోవటమే హ్యాపీగా. కేవలం 160. ఏమైనా సెట్ వైజా లేకపోతే 10 20 తీసుకోవాలా, ఒక 5,000 ఏం లేదండి, ఒక్కటి నచ్చిన సేమ్ ప్రైస్. ఇంకా నాకు తెలిసి ఈరోజు వీడియోకి లైక్స్ అయితే టకటకా వేసేస్తారని నేను అనుకుంటున్నాను. సో లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ యూట్యూబ్ ఏంటంటే ఎవ్రీ వీడియో మనకు వచ్చేసరికి చెక్అవుట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ వీడియోకి లైక్స్ ఎక్కువ వచ్చినాయి జెన్యూన్గా అని చెప్పేసి ఇంకా మన వీడియోని ముందుకు తీసుకెళ్తుంది. అప్పుడు ఏంటంటే కొత్త వాళ్ళకి రీచ్ అవుతాం మనము, అంటే మన కలెక్షన్ రీచ్ అయ్యిద్ది అనమాట. సో మన కలెక్షన్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి సో కొత్త వాళ్ళకి కూడా మీకు ఎలా అయితే యూస్ఫుల్గా మన ఛానల్ ఉందో న్యూగా వచ్చే వాళ్ళకి కూడా ఉంటే మనకి ఇంకా హ్యాపీ కదా. సో కాబట్టి ఖచ్చితంగా మీరైతే లైక్స్ యాడ్ చేయండి. కమెంట్ బాక్స్లో మీకు ఏ కలర్ నచ్చింది, మీరు ఏమైనా ఇంతకుముందు ఆర్డర్ పెట్టుకొని తీసుకున్న వాళ్ళ, లేకపోతే రెగ్యులర్ కస్టమరా, లేకపోతే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళ ఈ షాప్ నుంచి, అలానే పార్టీ వేర్స్ తీసుకుంటారా, ప్లస్ సైజెస్ తీసుకుంటారా, వెస్ట్రన్స్ కలెక్షన్ పర్చేస్ చేస్తే ఇలాంటివండి ఏవో ఒకటి చెప్పండి. అప్పుడు ఏంటంటే ఓహో ఈ షాప్ నుంచి ఇలా కస్టమర్స్ ఇలా ఉన్నారు అంటే ఏంటంటే షాప్ జెన్యూన్ అన్నీ కూడా ఫీడ్బ్యాక్ మనం అందుకే ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే పెద్ద పెద్ద హోటల్స్లో ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వమంటారు. ఫీడ్బ్యాక్ చాలా మంచి థింగ్ అండి. సో కాబట్టి ఫీడ్బ్యాక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. మంచి రెడ్, మంచి మెహందీ గ్రీన్. సో కలర్స్ చూడండి, ఫుల్ స్టాక్ ఉందండి, ఫుల్ స్టాక్. అసలు వీడియోలో నేను ఎన్ని షేర్ చేశానంటే జస్ట్ ఒక 1% 2%. ఈ మీకు ఈ 160 రూపాయల్లో మీకు వచ్చేసరికి XL XXL సైజెస్లో ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మీకు వచ్చేసరికి ఒకవేళ ఏదైనా టాప్ నచ్చింది, మీకు వాటికి సంబంధించిన లెగ్గిన్ లేదనుకోండి, నాకు తెలిసి వీటన్నిటికీ బ్లాక్, వైట్ అండ్ మనకి గ్రీన్ అండ్ మనకి బిస్కెట్ రంగు అండ్ కొన్ని కొన్ని మెయిన్ కలర్స్ సరిపోతాయి. ఇంకా ఏదైనా మేబీ లెగ్గిన్ కావాలనుకోండి, ఎక్సెలా XXL మీ సైజ్ చెప్పేసేయండి, లెగ్గిన్ ప్రైస్ చెప్తారు, ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటిల్లో మీకు అన్నీ కూడా ఏమున్నాయి అంటే జార్జెట్ ఉన్నాయా సిస్టర్, అంటే లెనిన్ మెటీరియలా, రేయాన్ మెటీరియలా అని డౌట్ వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని టాప్స్ రేయానేనండి. కొన్ని మాత్రమే మీకు వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి ఏదైనా థ్రెడ్ వర్క్ వస్తే మనకి కలనేత షేడ్ లాగా ఉంటుంది. అంటే రేయాన్ విత్ మనకి లెనిన్ మిక్సప్లో కలనేత, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి రేయాన్ మెటీరియల్స్ అనమాట. భలే ఉందండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందన్నమాట. సైడ్ కట్స్ అండ్ డిజైన్ కూడా చూడండి, ఆల్మోస్ట్ అన్ని 3/4 హ్యాండ్స్. అంటే ఏంటంటే ఒక టాప్ మీరు కొనుక్కున్నారు, ఇంకా ఇంకా హ్యాండ్స్ వేయించుకోవడానికి ఈ రోజుల్లో హ్యాండ్స్ వేయించుకోవడం నవే డేస్ మనకి మిషన్ వర్క్ అంటే 50 రూపీస్ లేనిది అసలు వర్క్ అవ్వట్లేదండి. మనకు వచ్చేసరికి జస్ట్ కేవలము హ్యాండ్స్ అలా వర్క్ లేదు కాబట్టి డ్రెస్ తీసుకోవడమా వేసుకోవడమా అంతే అనమాట. సో కలర్స్ అయితే మాత్రం చాలా కలెక్షన్ ఉందండి, ఒక్కటి రెండు కాదు అసలు చాలా కలెక్షన్ అయితే మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. Very dark brick orange colour అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. అన్నీ కూడా హై క్వాలిటీ కొత్త కొత్త డిజైన్స్ అండి. ఇంకా ఎందుకంటే అన్ని పిక్స్ ఓపెన్ పిక్స్ పెట్టేయడం బెటర్ అని చెప్పేసేసి అసలు ఆల్మోస్ట్ డిజైన్స్ అన్నీ కూడా నేను ఓపెన్ పిక్స్ చేసి చూపించేసాను. ఇది బెటర్ అండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకుండా ఇంకా ఉన్నాయా అనే డౌట్ లేకుండా ఉంటుంది అనమాట. క్రీమ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి మంచి ఎక్సెల్ అంటే XL, XXL అంటే XXL. ఇవి వచ్చేసరికి మీకు umbrella pattern, very dark bottle green colour అనమాట. సో మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే కింద కొంచెం విడ్త్ దగ్గర మీకు అర్థమయ్యిద్ది. సో ఇక్కడ వచ్చేసరికి సైడ్ కట్స్ అండి, మంచి ఏంటంటే మెంతి కలర్ మీద maroon red combination and 3/4 hands. Next వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్, చిన్న మొగ్గ డిజైన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి cuts 3/4 hands. And dark dark మనకి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అంతా కూడా మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్ అనమాట. XL XXL, మళ్ళీ XXL అంటే ఏమైనా ప్రైస్ ఎక్కువ అని డౌట్ లేదండి. నేను స్క్రోల్ చేసేస్తున్నా ఆ విషయాన్ని కూడా. మీకు XL అయినా XXL అయినా జస్ట్ 160 రూపాయలు. మంచి రెడ్ అండి, కెంపు రెడ్ అనమాట. భలే ఉంది డిజైన్ అయితే. అసలు ఈ టాప్కి వైట్ లెగ్గిన్ వేస్తే క్యాక్ అండి, వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ సూపర్ ఉంటుంది అసలు. ఇంకేంటంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ హౌస్ వైఫ్స్ ఎవరికైనా అండి, లెగ్గిన్స్ కానీ లెగ్గిన్స్ కాకుండా జీన్స్ ప్యాంట్స్ కానీ లేదంటే జెగ్గిన్స్ కానీ వేసే అలవాటు ఉందంటే అస్సలు భలే సరిపోతాయండి. వాటి మీదకైతే ఏ కలర్ మీదకైనా మనం చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. డిగ్నిటీకి డిగ్నిటీ ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి లో ప్రైస్లో మంచి క్వాలిటీ 160 రూపీస్ అండి. అసలు ఎక్కడ పాసిబుల్ అయితే ఉండదు. మంచి red colour, cherry red colour. And next వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్, రత్నావళి బ్లూ అనమాట. 3 బై హ్యాండ్స్ కూడా అంటే ఎక్సెల్ లూజ్కి వచ్చేసరికి మనకి ఎక్సెల్కి సరిపడా హ్యాండ్స్, డబల్ ఎక్సెల్ సైజుకి వచ్చేసరికి డబల్ ఎక్సెల్ సైజు హ్యాండ్స్ అనమాట. With yellow and brown and white colour combination. And మనకి వచ్చేసరికి సో ఈ డ్రెస్ అయితే కలర్ అయితే చాలా బాగుందండి. మనకి మెహందీ గ్రీన్లోనే, అంటే మనకి కోన్ మెహందీ అప్పుడే రెడీ అయిన గోరింటాకు ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. భలే బాగుంది అసలు, కొత్తగా యూనిక్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెమలి పింఛంలో బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి వచ్చేసరికి నెమలి పింఛంలో బ్లూ కూడా చాలా అంటే డార్క్ అనమాట అది కూడా. అండ్ మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇంక ఇట్లాంటి చెక్స్ అయితే సూపర్ అండి అసలు. చెక్స్ అయితే మాత్రం ఎనీ టైం ఎవర్ గ్రీన్స్ అనమాట. సో చెక్స్ ప్యాటర్న్స్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి గోధుమ కలరు, గోధుమ కలర్ అంటారు కదా, గోధుమ కలర్ అనమాట. మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, బ్లూ విత్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి XL, double XL sizes. Price వచ్చేసరికి జస్ట్ 160 రూపాయలు. ఫ్రెండ్స్కి చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, మీ రిలేటివ్స్కి చెప్పండి, కొలీగ్స్కి చెప్పండి, నైబర్స్కి కూడా చెప్పండి. ఎందుకంటే టాప్స్ కలెక్షన్ మస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే హౌస్ వైఫ్స్ కూడా ఎక్కువ శాతము టాప్సే కదండి. కొంచెం ఏదంటే పిల్లల్ని స్కూళ్ళ దగ్గరికి తీసుకెళ్ళటానికి, ఏదైనా ట్యూషన్ పాయింట్ దగ్గర చిన్న చిన్న పిల్లల్ని మనము అంటే నర్సరీ పిల్లలు అలా వదిలిపెట్టాలి, టాప్స్ ఎక్కువ వేసేసుకుంటాం కాబట్టి టాప్స్ అందరికీ యూస్ఫుల్ అండి. కాలేజ్ నుంచి మనకి మ్యారేజ్ అయిన వాళ్ళ వరకు జస్ట్ 160.